అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే, మా దగ్గరలో వీకోట అనే ఒక ఊరు ఉందండి. మా చెల్లెలు వాళ్ళ ఊరు అది. మా చెల్లెలు వాళ్ళు కొత్తగా ఒక సంస్థ అనేది ఒకటి స్టార్ట్ చేశారు. ఓపెనింగ్ పెట్టుకున్నారు, పూజా కార్యక్రమము ప్రజలకు ఉపయోగపడేటట్టుగా. దానికి పేరు కూడా ఆ సంస్థకి శుభం అని పెట్టారు. శుభం, <laughs> శుభాలు జరగాల ప్రతి ఇంట్లో కూడా అన్నట్లుగా మంచిగా పేరు ఎన్నుకొని శుభం అని పేరు పెట్టి ఈ రకంగా పూజా కార్యక్రమం అయితే పెట్టుకున్నారు, ఓపెనింగ్. ఇంకా అందులో కొంతమందికి సన్మాన కార్యక్రమాలు కూడా పెట్టుకున్నారులేండి. అందులో భాగంగా మాకు కూడా అనమాట. ఇంక ఇక్కడ మాకు శాలువ కప్పైనప్పుడు ఎవరికి కప్పాలా అన్నట్లు కొంచెం అనుమానిచ్చారు. దాన్ని నేను చెప్పాను, ఇద్దరు కలిపి కప్పేయండి, ఒక పని అయిపోతుంది అన్నట్లుగా. ఎందుకంటే ఆయన లేకపోతే నేను లేదు, నేను లేకపోతే ఆయన లేదు, అది మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇద్దరు కలిపి కప్పేస్తే ఒక పని అయిపోతుంది కదా అన్నట్లుగా చెప్పారు. ఇది కరెక్ట్ అని నేను అనుకుంటా. మీకేమనిపించింది అనేది మీ అభిప్రాయం కమెంట్లో తెలియజేయండి. ఇంక ఇక్కడ బంధువులంటే బంధువులనే చెప్తాను, అభిమానులంటే అభిమానులనే చెప్తాను. అభిమానులు ఎవరైనా కూడా వరస కలిపితే కూడా మన అభిమానుల్లో నా బిడ్డలు, అభిమానుల్లో నా అన్నదమ్ముళ్ళు, అభిమానుల్లో నా అక్క చెల్లెండ్లు అని చెప్తానే కానీ అభిమానులు చూపించేసి మా చుట్టాలు మాకు అదవుతారు ఇదవుతారని మాత్రం చెప్పను. అభిమానులు అభిమానులే, చుట్టాలు చుట్టాలే, అవునా కాదా? చుట్టాలు చిన్నప్పటి నుండే ఉంటారు, పుట్టినప్పటి నుండి కూడా. అభిమానులు అనేవాళ్ళు మన్నొచ్చారు, ఎంతో గొప్పోళ్ళండి అభిమానులు. ఎట్లా అంటారా, నేనెవరో వాళ్ళకి తెలీదు, నా గురించి వాళ్ళకి తెలీదు, వాళ్ళ గురించి నాకు తెలీదు. కాకపోతే యూట్యూబ్ అనేది ఒక బంధం అనేది ఏర్పాటు చేసింది అభిమానులు అన్నట్లుగా. ఆ అభిమానం ద్వారా ఈ రకంగా నన్ను ఇంతగా ఆదుకుంటున్నారంటే నిజంగానే నా అదృష్టం అండి. ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయండి. నేను సర్వీస్ ఛానల్ అనేది పెట్టుకున్నాను. కాకపోతే ఓన్లీ నేను సర్వీస్ మాత్రమే చేస్తున్నాను అని బిల్డప్ ఇవ్వాల్సిన అవసరం లేదు అనేది నా ఉద్దేశం. ఏమంటే మనిషి అన్నాక నానా రకాల బాధ్యతలు ఉంటాయి, అవన్నీ కూడా నెరవేరుస్తూ నేను సర్వీస్ చేస్తున్నాను అన్నట్లుగా మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రకంగా ప్రతి విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. మనకు వీడియోలు కలిసి వచ్చినట్లుగా ఉంటుంది, అన్ని విషయాలు కూడా మీకు తెలియజేసినట్లుగా ఉంటుంది అని నా ఉద్దేశం. కానీ ఈ రకంగా చెప్పడం వల్ల నాకు బోలెడంత డ్యామేజ్ కూడా జరుగుతుంది. అదేమంటారా, అన్ని విషయాలు తెలియజేయడం వల్ల ఏమైతా ఉందంటే మనకి అన్నదానాన్ని అనేది తగ్గిపోతా ఉంది. మీకు తెలుసు, నేను ఎక్కడ ఏమి ఎప్పుడు అడిగింది లేదు, అడిగేది లేదు, అడగబోయేది లేదు. అడగబోయే రోజులు వస్తే మంజులమ్మ ప్రాణం అవసరం ఉండాల్సిన అవసరము లేదు. నేను చేసే పనులు మీ అందరికీ తెలియజేయడం వల్ల, నేను చేసే పనులు మీ అందరికీ నచ్చి మెచ్చి మీరందరూ కూడా ఇంతవరకు నాకు ఎంతో సపోర్ట్గా ఉన్నారు, చేస్తున్నారు, చేశారు కూడా. కాకపోతే ఇప్పుడేమంటే మంజులమ్మకి అన్ని రకాల బాగానే ఉంది కదా, మనం అన్నదానాలు ఎందుకు చేయాలలే అన్నట్లుగా అనుకుంటున్నారు. కాకపోతే అది డ్యామేజే కదండి. చెప్తే ఒక బాధ, చెప్పకపోతే ఒక బాధ. చెప్పడం వల్ల డ్యామేజ్, చెప్పకపోతే మనసు ఒప్పుకోదు, ఈ రకంగా ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఈరోజు శుభం అనే ఒక సంస్థ ఓపెన్ చేశారు కదా మా చెల్లెలు మరిది వాళ్ళు, వాళ్ళ కుటుంబానికి మీ అందరూ కూడా బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగించేద్దాం.